ఓ మహిళకు షుగర్ వ్యాధితో కాలు తొలగించే పరిస్థితి లక్షలతో కూడిన శస్త్రచికిత్స చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఇందుకోసం హైదరాబాద్లోని ఉస్మానియా, గాంధీ తదితర ఆసుపత్రుల చుట్టూ తిరిగిన శస్త్రచికిత్స చేసేందుకు ఎవరూ ముందుకు రాలేదు. దీంతో కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రైవేట్ ఆసుపత్రి అయిన మాట్రిక్స్ ఆసుపత్రి యాజమాన్యం ముందుకొచ్చి అతి తక్కువ ఖర్చుతో పేద మహిళలకు శస్త్రచికిత్స చేసి ఆమె ప్రాణాలు కాపాడారు. దీంతో పేద బాధితురాలు మాట్రిక్స్ ఆసుపత్రి యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. దీంతో స్పందించిన మాట్రిక్స్ ఆసుపత్రి యాజమాన్యం తక్కువ ఖర్చుతో కాలును తొలగించేందుకు ఒప్పుకున్నారు. బాలమణికి శస్త్రచికిత్స చేసి కాలును తొలగించారు. ప్రస్తుతం బాలమణి పరిస్థితి ఆరోగ్యకరంగా ఉందని వైద్యులు పేర్కొన్నారు. మానవత దృక్పథంతో తన ప్రాణాలు కాపాడిన మాట్రిక్స్ ఆసుపత్రి సిబ్బందికి బాధితురాలు బాలమణి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
హైదరాబాద్ తోలిచ్చారు, గాంధీనగర్ తోలిచ్చారు, ఉస్మానియా తోలిచ్చిండ్రు, ఎక్కడ పట్టలేరు. ఇక్కడికి వస్తే మళ్ళీ ఇక్కడనే వచ్చి పట్టిండ్రు. ఈ హాస్పిటల్కు చాలా కోటి కోటి ధన్యవాదాలు. నాకు ఆపరేషన్ చేసి బతికిచ్చారు. నాకు దగ్గరికి ఎవరు రావాలన్నా భయపడ్డారు. నన్ను చూస్తే అసహించుకున్నారు ప్రతి హాస్పిటల్లో. నేను రెండేళ్ల నుంచి నేను బాధపడుతూనే ఉన్నా. కానీ హాస్పిటల్ వాళ్ళకు అందరికీ డాక్టర్లకు ధన్యవాదాలు. నా కోటి కోటి ధన్యవాదాలు. నాకు మళ్ళీ జన్మం ఇచ్చిండ్రు.
Good morning. ఈరోజు ఇక్కడ మ్యాట్రిక్స్ హాస్పిటల్లో ఒక సర్జరీ చేసినాము. Patient name Balamani, fifty five year old female patient. అయితే ఈమె క్రానిక్ డయాబెటిక్ పేషెంట్, చాలా సంవత్సరాల నుంచి షుగర్ వ్యాధితో బాధపడుతుంది. ఆమె సరైన ట్రీట్మెంట్ తీసుకొని తీసుకోకపోవడం వల్ల ఆమె షుగర్ లెవెల్స్ చాలా హై అయిపోయి ఆల్మోస్ట్ కోమా స్టేట్లో మా హాస్పిటల్కి వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఆమె షుగర్స్ కంట్రోల్ చేసినాము. అంతలో ఆమె కాల్లో పెద్ద గాయమయ్యి అక్కడ ఒక పుండులాగా ఏర్పడి కాలు గాయంతో కూడా ఆమె బాధపడుతూ వచ్చింది. అయితే ఈమెకి రక్త పరీక్షలు, సిటీ స్కానింగ్, ఎక్స్రే ఇవన్నీ తీపిచ్చి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేపిస్తే కాలికి వెళ్లాల్సిన రక్తనాళాలన్నీ బ్లాక్ అయిపోయి రక్తం సరఫరా లేక కాళ్ళు గ్యాంగ్రీన్ అనే ఒక స్టేటస్ వచ్చింది. దానివల్ల ఆమెకి ఇన్ఫెక్షన్ ఇంకా పెరిగిపోయి సెప్టిక్ అయిపోయి ఆమె ఉస్మానియా, గాంధీ లాంటి పెద్ద ఆసుపత్రులకు హైదరాబాద్ కూడా వెళ్ళింది. అక్కడ కూడా వైద్యము సరిగా అందక ఆమె మళ్ళీ బాధపడుతూ వచ్చింది. చాలా ఆర్థిక ఇబ్బందిలో ఉన్న ఆమెని మ్యాట్రిక్స్ హాస్పిటల్ యాజమాన్యం వారు దగ్గరికి తీసుకొని ఆమె మ్యాక్సిమం తక్కువలో అతి తక్కువలో ఆమెకి సర్జరీలు చేశారు. అయితే ఈరోజు చేసిన సర్జరీ యాంపుటేషన్ సర్జరీ అంటారు. అది కూడా చాలా క్లిష్టమైన సర్జరీ. పేషెంట్కి ఒక మూడు బాటిల్స్ రక్తం కూడా ఎక్కియాల్సి వచ్చింది. చాలా ఎనీమిక్ పేషెంట్, హిమోగ్లోబిన్ ఆల్మోస్ట్ ఐదు ఆరు పాయింట్లు ఉండే. ఆమెను మంచిగా స్టేబుల్ చేసి ఫస్ట్ బ్లడ్ ఎక్కించి ఆమెని గుండె పరీక్షలు అన్నీ చేపించి అంతా ఓకే అయిన తర్వాత మత్తుసూది డాక్టర్ గారిని పిలిపించి చెకప్ చేపించి గుండె డాక్టర్ని చెకప్ చేపించి సర్జరీ చేసినాము ఈరోజు amputation surgery. Right now she is very fine, చాలా చక్కగా ఉన్నారు పేషెంట్. భోజనము, షుగరు ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవడం వల్ల దీన్ని పేషెంట్స్ నివారించుకోవచ్చు.
సో మీ బేసిక్గా షుగర్ వల్ల ఆమె రక్తనాళాలలో మొత్తం రక్తం గడ్డలు కట్టిపోయి రక్త సరఫరా ఆగిపోయినందువల్ల ఈ యాంపుటేషన్ అనే సర్జరీ చేయాల్సి వచ్చింది. మా దగ్గరికి పేషెంట్ టెర్షరీ స్టేజ్లో వచ్చింది. ఒక ఆరు నెలల ముందు కానీ మూడు నెలల ముందు కానీ వచ్చుంటే ఆమె రక్తనాళాలు ఇగ- ఇంకా బాగుపడడానికి, రక్త సరఫరా పెరగడానికి మా ట్రీట్మెంట్ ఇచ్చి యాంపుటేషన్ని నివారించే వాళ్ళం కూడా. ఆమె మా దగ్గరకు వచ్చిందే టెర్షరీ స్టేజ్లో. మొత్తం గ్యాంగ్రీనస్ అంటే కాలు మొత్తం నల్లగా అయిపోయి, రక్త సరఫరా ఆగిపోయి, పల్స్ లేకుండా చల్లబడిపోయి, మోకా వరకు కూడా మొత్తం కాలు మొత్తం డ్యామేజ్ చేసుకుని వచ్చింది. ఇప్పుడు మోకాలు పై వరకు ఆమెకి యాంపుటేషన్ సర్జరీ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు చాలా బాగుంది. ఆమె బీపీ, పల్స్ అన్ని చాలా బాగున్నాయి. ఆక్సిజన్ సాచురేషన్ బాగుంది. She all well now. Antibiotics coverage ఇస్తున్నాము, హై ఎండ్ యాంటీబయాటిక్స్ ఇస్తున్నాము. చాలా రీజనబుల్ ప్యాకేజ్లో. మొత్తం ఎక్కడెక్కడ తిరిగినా కానీ నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు అవుతుంది అనుకుంటే మా దగ్గర చాలా రీజనబుల్ ప్యాకేజ్లో, మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు అంత తక్కువ ప్యాకేజ్లో ఒక కరుణా హృదయంతో మన హాస్పిటల్ ముందుకు వచ్చి పేషెంట్ని అక్కడ చేర్చుకుంది. Thank you.
Usha నా పేరు, బాలమన్న బిడ్డ పేరు.
ఉమ్, ఉమ్,
హాస్పిటల్కు గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినాం.
ఉమ్,
ఆడ గాంధీకి రాసిండ్రు, గాంధీకి వెళ్ళి ఉస్మాన్కు రాసిండ్రు. ఉస్మాన్కి వెళ్ళి ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చి మళ్ళా ప్రైవేట్ దవాఖానకు వచ్చినాం. ధర్మశాల దగ్గర పక్కకు ఉంటుంది, ఆ హాస్పిటల్కి వచ్చినాం. షుగర్ వచ్చింది, కాలంతా తినిపోయింది.
ఉమ్.
ఉమ్. ఏం చెప్పలేదు. గాంధీలో చెప్పారు కానీ ఉస్మాన్లో ఏం చెప్పలేదు.
పట్టించుకోరు అక్కడ ఏమన్నా పట్టి.
టాబ్లెట్లు వేయలే, పట్టి మార్వలే, ఏం చేయలే. కాలుకు షుగర్ వచ్చి మొత్తం కాలు తిన్నది. ఈడికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటే చల్లగా బతికిచ్చిండ్రు వాళ్ళు ఈ దవాఖానలో.